సత్తుపల్లి మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ప్రచారం జోరుగా సాగుతుంది. 6వ వార్డులో జరిగిన ప్రచార కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టరాగమయి దయానంద్ పాల్గొన్నారు. కాంగ్రెస్ అభ్యర్థిగా 6వ వార్డు నుంచి బరిలో ఉన్న తోట సృజలరాణి ఎమ్మెల్యేతో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. సృజలరాణికి గతంలో కౌన్సిలర్గా, సత్తుపల్లి మున్సిపల్ వైస్ చైర్పర్సన్గా పనిచేసిన అనుభవం ఉన్నది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. నిత్యం తమ వార్డు ప్రజల సంక్షేమం కోసం ఎమ్మెల్యే అయిన తనకి అర్జీలు పెడుతూనే ఉంటున్నారని అన్నారు. ప్రజలకు ఏదో ఒక పని చేయాలి అనే తపనతో సృజలరాణి తనదైన మంచి రాజకీయ ముద్రను ప్రజల మనసుల్లో సుస్థిరపర్చుకున్నారన్నారు. ప్రతి ఒక్కరూ తమ పనులు ముందుకు సాగాలన్నా, వార్డ్ డెవలప్మెంట్ అవ్వాలన్నా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటేనే సాధ్యపడుతుందన్నారు. హస్తన్నారు. హస్తం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి సృజలరాణిని 6వ వార్డు నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే కోరారు.
రెండో మేడం పైకి వెళ్ళి పిలుస్తున్నా చిత్తు పైకి ఈ పైకి వెళ్ళు తొందరగా. లక్ష్మి అంటే ఒకటి పిలు.
మీరు వెనక్కున్నారమ్మా. ఏమ్మా ఏమ్మా. మీరు పక్కకి రండి, మీరు పక్కకి రండి.
అటు నుంచి అయితే బాగుండేది. ఓకే ఓకే ఓకే, నువ్వు కరెక్టే. లైటింగ్ పడుతుంది అటు నుంచి. నేను అదే చెబితే మీరు ఇటు తిరిగారు.
నమస్తే మా. ఓకేనా? ఎలా ఉంది ఆరోగ్యం? బాగుంటుందా ఇప్పుడు? ఇక్కడ ఇంట్లోనే కదా ఇంత చిన్న వచ్చిందండి.
మేడం మేడం మీరు కొద్ది మామూలు ఫేసింగ్ చూసుకోండి.
ఓకే ఓకే, రెండు హోల్స్ ఉన్నాయండి. రెండో నెంబర్ మర్చిపోకూడదు. మనకి ఎవరి వల్ల ఫ్రీ ఆపరేషన్ అయింది? కాంగ్రెస్ వల్ల కదా, ఒక రూపాయి ఖర్చు లేకుండా. ఓకే, చెప్పండి. మీకు ఆపరేషన్ అయిందో ఒక మాట చెప్తారా? చెప్పండి.
కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి, కాంగ్రెస్ గవర్నమెంట్ సహాయంతో
రేవంత్ రెడ్డి గారు సహాయంతో నాకు ఆపరేషన్ ఫ్రీగా అయింది. ఏం ఆపరేషన్? Heart operation. ఎప్పటి నుంచి బాధపడుతున్నారు?
నేను 4 సంవత్సరాలు బట్టి బాధపడుతున్నాను. కాంగ్రెస్ దయ వల్ల నాకు మంచిగా ఫ్రీ ఆపరేషన్, హార్ట్ ఆపరేషన్.
ఓకే,
కాంగ్రెస్కి ధన్యవాదాలు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నమస్తే, ఎలా ఉన్నారు?
చేతులు పెట్టమాకండి అన్న.
మర్చిపోవద్దు, ఫస్ట్ నుంచి కాంగ్రెస్
అన్న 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 దండం పెడతామే.
మేడం గారు నమస్తే మా. నమస్కారం. ఇక్కడే
అన్న చేతులు పెట్టకండి.
ఇవాళ
<laughs>
ఆదరించి అభిమానించి 20,000 ఓట్లతోని గెలిపించారు. కూడా ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే లేడు ఇక్కడ. ఈ జిల్లా పక్క ఊరే. మీకు సత్తుపల్లికి మొదటి నుంచి ప్రాతినిధ్యం, మీ నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేశారు. తర్వాత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీ పక్క మండలమే. మీకు ఈ నియోజకవర్గానికి ఇద్దరు మంత్రులు ఉన్నారు. అదేవిధంగా ఆర్థిక మంత్రి భట్టి గారి సహకారంతో ఎన్నోసార్లు నేను పేపర్లలో చూస్తాను. మేడం గారు ఏ రోజు కూడా హైదరాబాద్ పోయినప్పుడల్లా సీఎం గారు కానీ మంత్రులను కలిసి ఇప్పటికే 2 సంవత్సరాలు తీర్చిదిద్దుతుంది. మీరు రాబోయే రోజులలో ఈ మున్సిపాలిటీ ఎన్నికని
అయింది మేము గెలిచి ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోలేదు. నిత్యం ప్రజల్లోనే ఉంటున్నాం, నిత్యం అందుబాటులోనే ఉంటున్నాం. అయితే ఇక్కడన్నా ఉంటున్నాను నేను ప్రజల్లో తిరుగుతూ, లేకపోతే అసెంబ్లీలో అన్నా ఉంటున్నాను. అక్కడికి పోయినప్పుడు కూడా, హైదరాబాద్ పోయినప్పుడు కూడా నిత్యం నేను అందరి మినిస్టర్స్ను కలుస్తూ మన నియోజకవర్గానికి ఎలా నిధులు తీసుకురావాలి, ఎలా అభివృద్ధి చేసుకోవాలన్న దానిలోనే ఉంటున్నాను నేను. ఎవరు ఎప్పుడు వచ్చినా కూడా మా ఇంట్లో ప్రతి ఒక్కరితో నేను మాట్లాడటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు వినడం కానీ నా చేతనైనంత వరకు నేను పరిష్కరిస్తూ ఉన్నాను.
అలాగే అదేవిధంగా చూస్తే సుజలారాణి గారు చెప్తే మీరు నమ్మరు, రోజు ఉదయం సాయంత్రం చెవిలో జోరీగా అంటారే అట్లా మా వార్డుకి అది లేదు, మా వార్డుకి ఇది లేదు అని పట్టుబట్టి అసలు ఏ వార్డుకు రాలా నేను అన్నిసార్లు గెలిచినాక మన 6వ వార్డుకు రావడం జరిగింది. మొన్నటికి మొన్న కూడా మనం సోలార్ లైట్లు లేవంటే బలవంతంగా అసలు ఎండ అంటే దాదాపు నెల పోరాడారు. అక్కడ సింగరేణిలో లేవు లైట్లు, అయినా కూడా అంత పట్టుబడితే నేను ఇంకా తెప్పించి మరి 10 దాకా సోలార్ లైట్లు మనకి వేయించడం జరిగింది. అలాగే సీసీ డ్రైన్లు అయితే ముందైతే ఒక 500 మీటర్లు వేసాము ఈ సంవత్సరము. ఇంకా నిధులు మంజూరు అయ్యే ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఖచ్చితంగా అన్ని చోట్ల సీసీ డ్రైన్లు వేయించడం జరుగుతుంది. మొన్న ఒక చిన్న రోడ్డుకు కూడా మేము కొబ్బరికాయ కొట్టడం కూడా జరిగింది. అది కూడా ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది. ఎలక్షన్ కోడ్ అవ్వగానే ఆ రోడ్డు వేయించడం జరుగుతుంది. అట్లనే ఒకటి మనకి చర్చి దగ్గర రోడ్డు, ఇవన్నీ ఈమె రోజు చెప్తూనే ఉంటారు. అసలు నన్ను మర్చిపోనియరు, కళ్ళలో కూడా ఏమే గుర్తొస్తుంటది. అలా పని రాక్షసి అనమాట ఆమె. అలాంటి ఆమెను గెలిపించుకుంటేనే మీకు ఏదైనా జరుగుతుందని నేను చెప్తా ఉన్నా. ఇప్పుడు ప్రభుత్వ పరంగా వచ్చే పథకాలు ఎలానే వస్తున్నాయి. అందరికీ ఫ్రీ కరెంట్ ఉంది, మహిళలందరికీ బస్సు ప్రయాణం ఫ్రీ ఉంది. అలాగే మనకి డ్వాక్రా మహిళలందరికీ కూడా వడ్డీ లేకుండా లోన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది, అవునా కదా? ఇన్ని చేస్తూ ఉన్నాము. ఇందిరమ్మ ఇల్లు కూడా ఫస్ట్ విడతలో 10 ఇచ్చాం, ఇంకొక 15 ఉన్నాయి, అవి కూడా ఏప్రిల్లో వస్తున్నాయి. అవి కాకుండా ఎన్ని అడిగితే అన్ని ఇస్తానని శ్రీనన్న గారు హామీ ఇచ్చారు. కాకపోతే స్థలాల కొరత వల్ల అందరూ కట్టుకోలేకపోతున్నారు. అలా కట్టుకోలేని వాళ్ళు ఇప్పుడు ఒక 40 మిగిలారు. ఏమైనా స్థలం ఉండి మన వార్డులో కట్టుకుంటామంటే ఇప్పటికిప్పుడు కూడా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. అదే కాకుండా స్థలం లేని వాళ్ళ కోసం కూడా మేము ఆల్టర్నేట్గా ప్లాన్ చేసే ఉంచాము. అది ప్రాసెస్లో ఉంది. సింగరేణి వాళ్ళ ద్వారా ఎన్టీఆర్ కెనాల్ ఉంది, ఆల్టర్నేట్ కెనాల్, దాన్ని మొత్తం పూడిపిస్తే మనం స్థలం లేని వాళ్ళందరికీ స్థలం ఇవ్వచ్చు అని. అలానే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కొంచెం ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, వాళ్ళతో కూడా మేము మంతనాలు జరుపుతున్నాము. వాళ్ళు అంగీకరిస్తే ఆ ల్యాండ్ కూడా తీసుకొని మనం ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా, స్థలం లేని వాళ్ళందరికీ స్థలం ఇవ్వాలన్న ప్రపోజల్లో ఉంది. ఖచ్చితంగా ఈ సంవత్సరం అదైతే అయిపోతుంది, అతి త్వరలోనే అయిపోతుంది. ఎందుకంటే తుమ్మల గారు ఇచ్చారు, హామీ ఇచ్చారు, పొంగులేటి శ్రీనన్న గారు హామీ ఇచ్చారు. కనుక ఇద్దరు కూడా మన సత్తుపల్లి డెవలప్మెంట్ కోసమే చూస్తున్నారు కనుక ఖచ్చితంగా ఆ స్థలాల